ప్రధాని మోదీపై వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు. దేశ ప్రజల సొమ్మును కాంగ్రెస్ చొరబాటుదారులకు దోచిపెడుతోందంటూ ప్రధాని మోదీ ఇటీవల సంచలన వ్యాఖ్యలు చేశారు. మహిళల మంగళసూత్రాలను కూడా హస్తం పార్టీ వదిలిపెట్టట్లేదని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపై పెను దుమారం రేగుతున్న నేపథ్యంలో తాజాగా కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా ఘాటు విమర్శలు చేశారు. తన హయాంలో జరిగిన అభివృద్ధి గురించి చెప్పుకోలేకే మోదీ ఇలా కాంగ్రెస్పై విషం చిమ్ముతున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మంగళసూత్రాలు తెంచుతామని, మతాల మధ్య మళ్లీ చిచ్చు పెడుతున్నారని ఆమె అన్నారు. ప్రధాని స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలా ద్వేషం పెంచుతారా? మోదీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోద్రా అల్లర్లు సృష్టించి ఎన్ని మంగళసూత్రాలు తెంచలేదు? ఇప్పుడు ప్రధానిగా ఉన్నప్పుడు మణిపూర్ ఘటనతో ఎన్ని మంగళసూత్రాలు తెంచలేదు అంటూ మండిపడ్డారు. రాహుల్ గాంధీ ప్రేమను నింపే మాటలు మాట్లాడుతున్నారని, మోదీ మాత్రం మతాలను విడదీసి మాట్లాడుతున్నారన్నారు. ప్రధాని మోదీకి దమ్ముంటే చేసిన అభివృద్ధి చెప్పుకోవాలని, ముస్లింలను కించపరిచేలా మాట్లాడడం సరికాదని ఆమె అన్నారు. ఇది బీజేపీకి, ఈ దేశానికి మంచిది కాదని, బీజేపీ ఈ దేశానికి చాలా ప్రమాదకరమని, కాంగ్రెస్ పార్టీతోనే దేశ రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని, కాంగ్రెస్ పార్టీతోనే ప్రజాస్వామ్యానికి రక్షణ అని షర్మిల ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు.
బీజేపీ పార్టీ నిన్న మోడీ మోడీ గారు రాజస్థాన్లో చెప్పిన మాట ఎంత ఘోరంగా మాట్లాడారు, ఎంత విషం చిమ్మే మాటలు మాట్లాడారు మోడీ గారు. నిన్న కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తేనట, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తేనట మంగళసూత్రాలు లాక్కొని ముస్లింలకు ఇస్తారట. ఇది ఎక్కడ భాష? ఇది ఎక్కడి ద్వేషం? ఎందుకని ఏ మంగళసూత్రాల గురించి మాట్లాడుతున్నాడు మోడీ గారు? రాజస్థాన్లో మాట్లాడిన మాటలు మోడీ గారు విషం చిమ్మే మాటలు, ద్వేషాన్ని నింపే మాటలు. ఏ రాజశేఖర రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించారో అదే బీజేపీ పార్టీ ఈ రోజు వరకు కూడా తీరు మార్చుకోలేదు. బీజేపీకి తెలిసిన రాజకీయం వల్ల మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ చిచ్చులో ఆ మంటలో వాళ్ళు చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించారు. బీజేపీకి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని అంతగా వ్యతిరేకించారు. అదే మాటలు మళ్ళీ ఈ రోజు వరకు కూడా మోడీ గారు ఎంత దారుణంగా ఒక ముఖ్యమ ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ద్వేషాన్ని, అసూయను ఎన్ని నింపుతూ, ఎంత విద్వేషాన్ని నింపుతూ మంగళసూత్రాలు తెంచి ముస్లింలకు ఇస్తుందంట కాంగ్రెస్ పార్టీ. ఏ మంగళసూత్రాలు మోడీ గారు? మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, గుజరాత్లో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోద్రా ఘటనలో ఎన్ని మంగళసూత్రాలు తెగాయి మోడీ గారు? సమాధానం చెప్పాలి. మీరు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మణిపూర్లో ఎన్ని మంగళసూత్రాలు తెగిపోయాయో మోడీ గారు సమాధానం చెప్పాలి. ఈయన మాట్లాడేది ప్రజల శ్రేయస్సు గురించి.
ఎప్పుడూ ఆలోచన లేదు ప్రజల గురించి. మోడీ గారికి దమ్ముంటే ఆయన చేసిన అభివృద్ధి గురించి మాట్లాడాలి. మేము ఇది చేశాము, మాకు ఓట్లేయండి అని అడగాలి. మోడీ గారికి దమ్ముంటే రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నాడే సంవత్సరానికి. ఇప్పటికి పది సంవత్సరాలు అయింది మోడీ గారు ప్రధానమంత్రి అయి, అంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు వచ్చి ఉండాలి. మన రాష్ట్రానికి ఎన్ని వచ్చాయి? కోటైనా వచ్చాయా? పది లక్షలైనా వచ్చాయా? లక్షైనా వచ్చాయా? దానికి సమాధానం చెప్పాలి మోడీ గారు. ఏం చెప్పాడు మోడీ గారు? రైతులకి ఆదాయం దుగనం చేస్తామన్నాడు, డబుల్ చేస్తామన్నాడు. అయిందా అన్న? రైతులకు ఆదాయం డబుల్ అయిందా? అప్పులు పాలు లేని అప్పులు అప్పులు లేని రైతున్నాడా ఈరోజు? దానికి సమాధానం చెప్పాలి మోడీ గారు. ఇవన్నీ చెప్పరు కానీ మన రాష్ట్రానికి ఏమో పది సంవత్సరాల నుంచి వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నాడు మోడీ. పది సంవత్సరాల క్రితం రావాల్సింది ప్రత్యేక హోదా, పది సంవత్సరాల క్రితం రావాల్సింది మన రాజధాని, పది సంవత్సరాల క్రితం రావాల్సింది మన పోలవరానికి డబ్బులు. ఇవన్నీ ఏవి చేయకుండా ఈరోజు విషం చిమ్మే మాటలు మాట్లాడుతున్నారు. ఒక పక్క రాహుల్ గాంధీ గారేమో ప్రేమను నింపే మాటలు, సోదర భావాన్ని నింపే మాటలు. ఒక పక్క రాహుల్ గాంధీ గారు ఒక ఋషిలాగా ఒక యజ్ఞం చేస్తూ ఏడు వేల కిలోమీటర్ల పాదయాత్రను ఐక్యత కోసం చేసిన వాడు రాహుల్ గాంధీ గారైతే, ఇలా విషాన్ని ద్వేషాన్ని నింపే మాటలు మాట్లాడేవాడు మోడీ గారు. ఎవరికి ఓటేస్తారో, ఎవరు ప్రధాని కావాలో మీరే నిర్ణయించుకోండి. మన